సార్, ఇప్పుడు మన భారతదేశం షుగర్లో రెండో స్థానంలోకి వచ్చేస్తోంది, రాబోతోంది అని అంటున్నారు. నిజమేనండి? అంటే మీరు ఒక డాక్టరు, రీసెర్చ్ దాంట్లో మీరు ఉన్నారు, సీనియర్ మోస్ట్ పర్సన్ కాబట్టి అడుగుతున్నాను.
ఇండియన్స్ are all sweet అండి. అందులో పాపం మాట్లాడరు, ఏం చేసినా అడగరు. వాళ్ళకని రోగాలు వచ్చినా తీవ్ర స్థాయి వస్తే కానీ హాస్పిటల్కి వెళ్ళరు. మరి ఏం చేయాలంటారు? చూడండి, ఏదైనా ఇప్పుడు రెండో స్థానం మూడో స్థానం అంటే రెండే కారణాలు. ఒకటి జన్యు కారణం, జన్యేతర కారణం. జన్యు కారణం అంటే వంశపారంపర్యంగా వచ్చేది.
అవును.
జన్యేతర కారణం అంటే మనిషికి ఆ అలవాట్లు కావచ్చు, ఆహార విహారాలు కావచ్చు, ఇవన్నీ కనుక సక్రమంగా లేకపోతే రెండో కారణం వల్ల వస్తుంది. అలాంటప్పుడు మనుషులకి ఈ ఆహారం మంచిదిరా, ఈ ఆహారం మంచిది కాదురా అని చెప్పేవాళ్ళు లేరండి. చిన్న ఉదాహరణ మీకు చెప్తాను, పెద్ద కష్టమేం కాదు. ఇక్కడ మన సరూర్ నగర్ దగ్గరే నాకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఎవరో ఇచ్చారు. పాపం ఈ చెత్త ఇదంతా తీసుకునేవాళ్ళు తీసుకుంటారు, వాళ్ళకి తాగుతారు కూడాను, ఈ స్మెల్ దీనివల్ల వాళ్ళకి ఆరోగ్యం ఉంది, మీరు వచ్చి వారికి ఏమైనా చెప్పాలి.
అవును.
నేను అన్నాను, నేను ఊరికే చెప్పటం కాదు, వాళ్ళకి డిస్పోజబుల్ గౌన్స్, డిస్పోజబుల్ గ్లౌస్ అది కూడా పంచి పెడదాం కొంతమందికి అని చెప్పి నిర్ణయించుకొని నేను వెళ్ళానండి.
చాలా మంచి ఆలోచన.
నేను ఏ విధంగా టీచ్ చేశానో తెలుసా అండి? ఇప్పుడు చూసారుగా నా వెనకాల ఉన్నవి
చూసి భయపడ్డాను సార్ నిజంగానే.
చూసారుగా, అవి ఒకానొక పేషెంట్ తాగితే, లేకపోతే ధూమ్రపానం చేస్తే, లేకపోతే ఏ విధమైనటువంటి అలవాట్లలో చేరితే వాడి లివర్ ఏమవుతుంది, హార్ట్ ఏమవుతుంది, ఇవన్నీ చూపించి ఆ లంగ్స్ ఏమవుతాయి, అవన్నీ స్పెసిమెన్స్ అండి. అవి తీసుకెళ్ళానండి, చూపించాను. నువ్వు తాగొద్దని నేను అన్నాను, ఒకటే జ్ఞాపకం పెట్టి తాగితే ఇలా అవుతావు, ఇలా అవటం నీకు ఇష్టమా? మరి నమ్మండి నమ్మకండి, అందరూ మానేశారండి.
ఓకే.
ఎందుకంటే ఊరికే దీనికి వల్ల వచ్చేది ఏం కాదు.
తెలియక.
డైరెక్ట్ ఎగ్జాంపుల్, ఒక మనిషి హాస్పిటల్ నుంచి అక్కడ పోయాడు, వాడు తీసి చూడు ఎలా ఉందో, దానివల్ల మారుతారండి. ఆ చెప్పే పద్ధతులు చెప్పాలి. ఒక మనిషి మారాలి అంటే ఆ గట్టిగా ఆ మనసుగా, అమ్మా మీరు ఏమన్నా చెప్పండి, మనుషులు మారాలంటే రెండే రెండు అండి. భయం వల్లన్నా మారుతారండి, లేకపోతే జ్ఞానం వల్లన్నా మారుతారండి.
అవును. పర్ఫెక్ట్.
ఈ రెండు కలగకపోతే లాభం లేదండి. అది చెప్పి సోషల్ అవేర్నెస్. నేను అదే అంటుంటా, ఈ Rotary clubs, Lions clubs, ACs, ఇవన్నీ సేవా సంస్థలు ఇంతమంది ఉన్నారు కదా, టేక్ హెల్త్ the people. అందుకని వివేకానంద కూడా అన్నారు, నీకు ఆరోగ్యం ఉంటేనే కదా ఆధ్యాత్మికం.
అవును.
మనుషులందరికీ కావాలంటే ముందు ఆరోగ్యం రావాలి. ఆరోగ్యానికి ఇది ఒక విధమైనటువంటి ఉద్యమంగా చెప్పండి. What are the మూడు ఆల్కహాలు, డ్రగ్స్, స్మోకింగ్, మూడు చెప్పండి చాలు. అఫ్ కోర్స్ మీరు నాలుగోది యాడ్ చేస్తే ఆహారం. ఈ నాలుగు చేస్తే మీరు అన్నటువంటి diabetes అనేది నియంత్రణలో లేకపోతే నన్ను అడగండి. ఆల్కహాల్ తాగితే diabetes వరుస అవుతుంది తెలుసా అండి? స్మోకింగ్ వల్ల diabetes ఉంటే హార్ట్లో అవన్నీ దెబ్బతింటాయి తెలుసా అండి? ఈ ఆహార విహారాల్లో నియమం లేక ఏ విధమైనటువంటి ఇది ఒత్తిళ్ళు అవన్నీ వచ్చి diabetes వల్ల వరుస అవుతుంది. నిజానికి diabetes బై it self దానంతరది ఏం చేయదండి, మిగతావన్నీ కలవటం మూలాన నియంత్రణ లేని జీవితం.
ఇవన్నీ.
కాబట్టి ఈ అగ్రశ్రేణిలో ఇంకా రాబోతోంది ఇండియా అంటే నాకు ఆశ్చర్యం ఉండదండి. కారణం ఏంటంటే మన ATM కార్డ్స్తో పాటు అన్నీ ఇంపోర్ట్ చేసుకున్నామండి. దానివల్ల జరగాల్సిన అనర్థాలన్నీ జరుగుతున్నాయి. కాబట్టి కనీసం చెప్పాలి, నీకు మంచిది ఇది, నేను ఏది చెడ్డదన్నండి, ఏది చెడ్డది కాదు, నువ్వు దాన్ని వాడుకునేది అవగాహన చేసుకునే దృష్టిలో ఉంటుంది.
అంటే చాలా మందిలో ఇది అపోహ, లేకపోతే వాళ్ళ ఆలోచన రాహిత్యం అంటారో మరి ఏమంటారో తెలీదు. ఒక డాక్టర్ మిమ్మల్ని అడుగుతున్నాను, బియర్ తీసుకుంటే పెద్దగా ఆరోగ్యానికి హాని ఏమి ఉండదు, హాట్ డ్రింక్స్ తీసుకుంటేనే అనేది నన్ను ఈ మధ్య డాక్టర్ గారు వాడు మీ ఇంటర్వ్యూ ఉందని అనగానే కొంతమంది అన్నారు, బియర్ తీసుకుంటే లావ్ అవుతాము, బియర్ తీసుకుంటే హెల్త్కి మంచిది కదా అన్న పాయింట్లో చాలామంది ఉన్నారు. నిజమేనా అండి అది? అంటే బియర్ పెద్దగా హార్మ్ చేయదా? అందులో ఆల్కహాల్ పర్సంటేజ్ తక్కువ ఉంటుందా?
ఏ ఆల్కహాల్ అయినా డెఫినెట్గా హార్మ్ చేస్తుందండి. ఇప్పుడు మన వాళ్ళు ఏం చేశారంటే, కార్డియాలజిస్ట్ లేదండి అందరూ, కొద్దిగా తీసుకుంటే గుండె బాగుంటుంది. ఆ కొద్ది అంటే ఏంటండి? మళ్ళీ ఒకటి, వాడు కొద్దిగానే తీసుకుంటాడనే గ్యారంటీ ఏముందండి?
ఈరోజుకు స్టార్ట్ చేయొచ్చు కొద్దిగా, రేపటికి ఇంకోటి అవుతుంది.
ఎందుకంటే ఎందుకు మీరు అడుగుతారేమో, అవునండి కొద్దిగానే మందులా తీసుకోవచ్చు కదా, దానివల్ల ఏమనర్థం? మీరు బీర్ అనండి, వైన్ అనండి, రెడ్ వైన్ అనండి, ఏమన్నా పేరు చెప్పండి, కొద్దిగా ఏమవుతుందో ఒక్కటే జ్ఞాపకం పెట్టుకోవాలండి. ఎందుకు మనుషులు కొద్దిగా తీసుకోలేకపోతున్నారంటే వీటిల్లో అలవాటు పడేటటువంటి శక్తి ఉంది కాబట్టి. ఇవి బ్రెయిన్ని దెబ్బతీస్తాయి, ఇవన్నీ హార్ట్ని దెబ్బతీస్తాయి. అంటే నీకు ఇంకోటి తాగితే బాగుండు, ఇంకోసారి వీటన్నిటి వల్ల జరిగేది ఏంటంటే ఆ కొద్దిలో ఎవడూ ఆగడు, అక్కడే సమస్య.